నువ్వు ప్రిపేర్ అయినట్టు, లేకపోతే ఎవరో నీకు డబ్బులు ఇచ్చి వాళ్ళు నీతో చేపిస్తున్నట్టుగా నువ్వు చేసావు.
ఇప్పుడు అఘోరిల టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ శ్రీనివాస్ అనేవాడు అసలు అఘోరి కాదు, నాగసాధువులు కాదు, అంతకంటే ఇది కాదు. ఎందుకంటే వాళ్ళకు చాలా పవిత్రత ఉంది అఘోరిలకి. అంటే కాశీలో ఉండే కొంతమంది మాత్రము మరి మీ ట్రాన్స్జెండర్స్ కి కాల్స్ వస్తున్నాయని విన్నాము, ఎందుకంటే మమ్మల్ని అవమానిస్తున్నారు అని అంటున్నారు అని కాల్స్ వస్తున్నాయి అని అంటున్నారు. అంటే మీరు అఘోరీలనే తప్పు పడుతున్నారా లేకపోతే ఈ శ్రీనివాసుని తప్పు పడుతున్నారా ఏంటి అసలు ఒక క్లారిటీ?
వన్సమా ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు అఘోరాస్ని మేము తప్పు పట్టట్లా. ఎందుకంటే అఘోరి తత్వం అనేది ఇప్పటి నుంచి కాదు, శివుని యొక్క ఐదో రూపమే అఘోర రూపం, అఘోరి.
అవును.
అయితే ఈ అఘోర రూపం వచ్చేసి ఎక్కడ, అది కాశీలో, ప్లస్ నేపాల్లో, తర్వాత మన హిమాలయస్లో, కేదార్నాథ్లో, తర్వాత అటు బద్రీనాథ్ అటు సైడే.
కేదార్నాథ్, హిమాలయస్ లో. అవును.
మన ఇటువైపుకు వచ్చేసేసరికి ఇంత అఘోరాస్ ఎవరు లేరు, ఉన్నా కూడా ఎక్కడో అడవుల్లో ఉంటారు వాళ్ళు. సో ఏంటంటే ఏదైనా ముఖ్యమైన విషయం అయితే బయటకు వస్తారనమాట. అది వచ్చినప్పుడు కూడా వాళ్ళు చక్కగా వస్త్రాలు వేసుకొని అంగవస్త్రం కప్పుకొని వస్తారు.
ఓకే. అంటే అఘోరి పేరు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన శ్రీనివాసు వాళ్ళని కూడా అవమానించాడు కాబట్టే ఆయనను తిడుతున్నాం కానీ అఘోరీలను కాదు అంటున్నారు.
అవునండి, వాస్తవం అది. ఇప్పుడు నాకు కూడా మొన్న ఒక అఘోర కాల్, కాశీ నుంచి ఒక గురువు గారు కాల్ చేశారు.
ఎందుకంటే
ఆయన పేరు ఏదో ఉంది, బాలు శాస్త్రి గారు ఎవరో సంథింగ్.
ఓకే,
అయితే నా నెంబర్ నా నెంబర్ ఎవరో ఇచ్చారంటే అతనికి. అతను కాల్ చేసి, అమ్మ మీరు అఘోరా గురించి ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఆపేసేయండి, అతను ఒక్కడి వల్ల అఘోరాస్ అందరు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది మాకు, ఇప్పుడు మీ ట్రాన్ మీ ట్రాన్స్జెండర్స్కి వచ్చినట్లే మాకు వస్తుంది, మీరు ఏదైనా చేయాలనుకున్నా సరే, ఏది చేయాలనుకున్నా సరే, ఇప్పుడు మీరు కొంచెము ఆలోచించండి అమ్మా ఒక మాట అని చెప్పనన్నట్టుగా ఆయన మాట్లాడారు.
బ్యాడ్ నేమ్ వస్తుంది.
మాట్లాడితే నేను ఒకటే చెప్పా, ఒకటే మాట. ఇప్పుడు అఘోరాస్ పేరు చెడగొట్టాడు, ఒక ట్రాన్స్జెండర్స్ పేరు చెడగొట్టేశాడు, పబ్లిక్ సమాజాన్ని ఒక మభ్య పెట్టేశాడు. ఏమని మభ్య పెట్టాడు? నేను లోక కళ్యాణం కోసం వచ్చాను అన్నాడు. లోక కళ్యాణం కోసం వచ్చినప్పుడు లోక కళ్యాణం చేయాలి కానీ ఇప్పుడు దొరికిన వాళ్ళందరినీ కళ్యాణం చేసుకుంటే అదేం లోక కళ్యాణం అవుతుంది? అంటే ఇప్పుడు ఇతన్ని మరి ఇప్పుడు ఈ శ్రీనివాస్ని ఇప్పుడు మరి ఏ ఏ భగవ భగవత్ స్వరూపంతో పోల్చాలో అర్థం కావట్లేదు నాకైతే వాస్తవంగా.
మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి, ట్రాన్స్జెండర్స్ గా మీరు చెప్పాలి.
ఇప్పుడు చెప్పాలి అని అంటే కనుక నేను చెప్పాలంటే కనుక ఇప్పుడు
ఆయన లింగ మార్పిడి చేసుకున్నాడు, నేను ట్రాన్స్జెండర్ అని అంటే స్టార్టింగ్ ఏమో ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేదు, నేను అఘోరి నాగసాధన్ అన్నాడు.
చెప్పలేదు ఎవరికి, నేను లేడీ అనే చెప్పాడు అసలుకి ఫస్ట్.
ఇప్పుడు తర్వాత కొంతమంది నిలదీసినాక, మీడియా మీడియా వాళ్ళు కొంతమంది నిలదీసినాక, నువ్వు అసలు కాదు, నువ్వు నాగసాధు కాదు, ఇటు ట్రా అఘోరి కాదు, నువ్వు ఒక ట్రాన్స్జెండర్ అంటే అప్పుడు నేను నిజంగానే ట్రాన్స్జెండర్ అని చెప్పేసి అప్పుడు నేను అర్ధనారీశ్వరిని, నేను మీరు అర్థం చేసుకోవాలి, నేను లింగ మార్పిడి చేసుకొని నా లింగాన్ని ఆ శివుడికి అంకితం చేశాను అని మాట్లాడాడు. అప్పుడు ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్ గా మీరే చెప్పాలి ఆయనకి ఏ దేవుడి పేరు పెడతారనేది.
ఇప్పుడు ఏ దేవుడు పెట్టాలా, ఏ దేవుడి పేరు పెట్టాలంటే ఇప్పుడు లింగ మార్పిడి అయిపోయిన తర్వాత వాస్తవంగా ఒక ట్రాన్స్జెండర్స్ని వచ్చేసేసి ఏమంటారు అని అంటే కనుక విష్ణుమూర్తి అవతారాలు అయితే కనుక మోహిని అవతారం అని అంటారు.
సో శివుని రూపానికి వచ్చేసరికి అర్ధనా అర్ధనారీశ్వర రూపం అంటారు.
అవును.
అర్ధనారీశ్వర రూపం అంటే ఇప్పుడు ఎవరికైతే లింగం కట్ చేయకుండా అదే శరీరం మీద ఎవరైతే వస్త్రాలు కట్టుకొని ఉంటారో వారిని అర్ధనారీశ్వరులు అంటారు.
ఎస్,
వన్స్ మేము ఏంటంటే మా థాట్లో వచ్చేసి మేము సర్జరీస్ అనేవి చేయించేసుకోవాలి, మేము ఒక ఆడపిల్లలా మారిపోవాలని మేము ఎవరైతే అనుకుంటామో పూర్తి సర్జరీస్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసేసి ఒక మోహిని అవతారంగా పిలువబడుతుంది. అంటే ఒక ట్రాన్స్ ఉమెన్, అంటే మార్పు చెందిన ఒక స్త్రీ, పురుషుడి నుంచి స్త్రీగా మారిన ఒక స్త్రీ, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్త్రీ అని ఆమెకు ఒక బిరుదు ఉంది.
అదే అవును.
సో ఈ యొక్క శ్రీనివాస్ని మరి ఏ బిరుదు పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. వాస్తవంగా వీడికి వన్ బై టూ పాయింట్ అంటే వన్ బై టూ అని పెట్టాలా లేకపోతే ఒక ట్రాన్స్జెండర్ అని పెట్టాలా?
అది కూడా కాదు కదా, ఎందుకంటే తనకు మెన్స్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఒక మెన్నే కదా.
నేను అందుకేనండి అంటున్నాను టూ టూ ఇన్ వన్ అని పెట్టాలా వాడికి. నేను రీసెంట్గా ఒక ఛానల్లో కూడా వాడికి two in one two in one name ఇచ్చాను వాడికి. ఎందుకని అంటే ఇప్పుడు అక్కడ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్యని చేస్తున్నాడు తను, ఇటు శ్రీవర్షిణిని చేస్తున్నాడు. అంటే టూ అంటే ఇన్న టూ ఫీలింగ్స్ ఉన్నాయి అతనికి. సో
అంటే మరి ఇలా ఒక ట్రాన్స్జెండర్ పేరు పెట్టుకొని అంటే అంటే నేను ఇలా అంటున్నానని కాదు, మీ జోగినీలకు సంబంధించిన ఒక పేరు పెట్టుకొని తను ఇలా ఈ రోజున ఈ వర్షిణిని పెళ్లి చేసుకొని అందరికి ఒక షాక్ ఇచ్చాడని అనుకోవచ్చు, అందరినీ ఒక పిచ్చోళ్ళని చేశాడని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే తనకు బంధాలు లేవు, బాంధవ్యాలు లేవు, నాకు కులం లేదు, మతం లేదు, నేను ఒక నాస్తికుణ్ణి అని చెప్పేసి ఇక్కడ తిరిగిన ఆ శ్రీనివాసు ఈ రోజున ఎన్నో ఒక ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి బయటపడుతూ ఉన్నాయి. అలాంటిది మరి ఇంతమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్న ఈ వ్యక్తి ఈ రోజున బయటపడ్డాక మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటేనండి చెప్పదలుచుకుందైతే ఏంటి అని అంటే కనుక వాడు చేస్తుంది చాలా ఫ్రాడ్. ట్రాన్స్జెండర్స్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశాడంటే ట్రాన్స్జెండర్స్ని బేస్ చేసుకున్నాడు. ఫస్ట్ నేను జనాలు నమ్మించడానికి ఏమని చెప్పాడంటే నేను ఒక లేడీని అన్నాడు ఫస్ట్, తర్వాత ఒక అఘోరి అన్నాడు. అఘోరి కాదనంటే తర్వాత నేను నాగసాధు అని చెప్పాను అన్నాడు. అఘోరికి నాగసాధుకి ఏంటి తేడా అని అంటే నాగసాధులు మాంసం తింటారు, అఘోరీలు మాంసం తినరు అని అన్నారు. అసలు అఘోరి అంటే అగౌరవమైనటువంటి పనులకి వ్యతిరేకంగా ఉండేవారిని అఘోరి అంటారు.
అవును.
అంటే నిషిద్ధమైన వాటికి దూరంగా ఉంటారు, వాళ్ళకి అంటూ ముట్టు ఏమి ఉండకుండా చేసుకునే దాన్ని వాళ్ళు ఒక ఒక మూలమూల మారుమూలకు వెళ్ళిపోతారు.
అవును. అవును.
వాళ్ళు ఏదో అవసరానికి వాళ్ళు బయటకు వస్తారు, వారిని అఘోరస్ అంటారు.
అవును.
ఇక నాగసాధు అంటారా? ఇక మరి నాగసాధు అంటే మరి ఇప్పుడు మాంసం తింటారు అని అంటారు. ఇప్పుడు మాంసం తింటాం అంటే ఇప్పుడు చికెన్ పీస్ తీసుకుని తింటామా? ఒక శవమే పెట్టుకొని అదే శవం కాలేటప్పుడు అక్కడ పెట్టుకొని ఒక పీస్ తీసుకొని తింటాం.
<laughs> అంతే.
అదొక అది కూడా ఒక మొత్తం మీడియాస్ అవన్నీ చూస్తున్నప్పుడు నువ్వు తిన్నది కాదు, లేకపోతే సమాజం అంతా చూస్తున్నప్పుడు తిన్నది కూడా కాదు. ఒక నైట్ నీకు ఆకలేసిందని చెప్పనని వెళ్ళి నువ్వు పీస్ తీసుకొని తిన్నావు అని అంటే అది మేమేమనుకోవాలి అసలుకి?
ఎస్. మొత్తానికైతే ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటున్నాడంటే, శ్రీనివాస్ కావచ్చు, వర్షిణి కావచ్చు, మా మీద పెట్టిన కేసులు మీరు రిటర్న్ తీసుకోకపోతే మీరే కారణం అవుతారు మా చావులకి, మేము ఆత్మాహుతి చేసుకుంటాము, మమ్మల్ని ఇంకా మర్చిపోవాలి, కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాము, మీ రెండు మీ రెండు తెలుగు రాష్ట్రాలతో అంటే ఆయన ఆ విషయంలో ఇంకోలాగా ఇంకోలాగా వస్తుంది, కానీ మీ రెండు తెలుగు రాష్ట్రాలతో మాకు సంబంధం లేదు, మా బతుకు మేము బతుకుతాము, మర్చిపోండి మమ్మల్ని, మా మీద కేసులు పెట్టిన వాళ్ళు వాపస్ తీసుకోవాలి ఖచ్చితంగా, తీసుకోకపోతే మేము ఆత్మాహుతి చేసుకుంటాము అని మాట్లాడుతున్నారు. దీనికి ఏం చెప్తారు?
నేనైతే ఒకటే చెప్తానండి, చచ్చిపోతాడు చచ్చిపోమనండి వాడిని. ఫస్ట్ ఇమీడియట్లీగా వాడు చచ్చిపోవాలి ముందు.
కేసు పెట్టింది మీరే కదా, అందుకని మరి మీకే వార్నింగ్ ఇస్తున్నాడేమో.
అవును, అందుకే చచ్చిపోమంటున్నాను.
సరే.
ఇప్పుడు కేసు మా గురువు పెట్టింది, ఆ దాంతోపాటు నేను కూడా ఉన్నా.
అదే మీ మీ కమ్యూనిటీ అంటున్నాను.
ఉన్న వాస్తవం నేను చెప్తున్నాను. మా కమ్యూనిటీ వాళ్ళు ఇప్పుడు అడుగడుగుని ఇప్పుడు వాడు చేసిన మోసం ఎట్లాంటిదంటే సమాజాన్ని, ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్నే కాదు సమాజాన్ని కూడా ఎంత మోసం.
అవును. ఎస్.
అదే సమాజం ఏంటంటే మాకెందుకు అన్నట్టు వదిలేసింది. కానీ ట్రాన్స్జెండర్స్ అట్లా కాదు కదా, వాళ్ళు పరువు కోసం బ్రతికేవాళ్ళు. ట్రాన్స్జెండర్స్ అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు పరువు కోసమే పోరాడారు ట్రాన్స్ అనేవాళ్ళు.
అదే అందుకే అందుకే మీ సంఘం వాళ్ళే మరి కేసు పెట్టారు కాబట్టి మీకే వార్నింగ్ ఇస్తున్నాడు, మరి ఏం చెప్తున్నారు?
సో ఆ ఇవ్వమని ఏమని ఇస్తాడు వార్నింగ్? ఒకటి నేను చెప్తున్నాను, చచ్చిపోతారా చచ్చిపోమన్నాడు. అలాంటి వాళ్ళు బ్రతికి కూడా వేస్ట్ నన్ను అడిగితే, బ్రతికి వేస్ట్ అసలు. అరే శ్రీనివాస్, నేనైతే నీకు ఒకటే చెప్తున్నాను నాన్న, నువ్వు చచ్చిపోవాలనుకుంటావా?
మీ లాంగ్వేజ్ లోనే చెప్పండి మరి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఒక వీడియో తీ, నేనే చెప్తున్నాను ఎట్లా చనిపోవాలో. నీకంత అంటే నీకు ఒక్కొక్క చేయాలంటే భయం అనుకుంటావేమో, పెట్రోల్ పోసుకుంటే మళ్ళీ నేను గుర్తుపట్టడం కూడా కష్టమవుతుంది నాన్న. ఒకటి గుర్తుపెట్టుకో, ఊరేసుకో, నీ ఫేస్ అయితే బాగా కనిపిస్తుంది, ఓకేనా? లేదు అంటే కనుక రేపొద్దు నువ్వు చచ్చిపోయావనుకో, ఆ పలానా శ్రీనివాస్ చచ్చిపోయాడు అన్న మాకు ఒక ఐడెంటిఫై ఉంటుంది. ఆ ఇక శ్రీవర్షిని అంటావా, నీ ఇష్టం మరి, అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా, లేకపోతే ఆ అమ్మాయిని కూడా నీతో పాటు చంపుతాను అంటున్నావు, ఆ అమ్మాయి కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తుంది. సో లేకపోతే ఈ అమ్మాయిని వీడు ఏంటంటే ట్రోల్ చేసాడేమో, అంటే మోల్డ్ చేసేసాడు బాగా. ఏమనంటే ఇప్పుడు లేకపోతే బెదిరిస్తున్నాడేమో ఈ అమ్మాయిని, వాడు బెదిరింపులకు భయపడి వాడితో నవ్వినట్టు నటిస్తుందేమో ఆ అమ్మాయి, మనం చెప్పలేం కదా. ఏయ్ నువ్వు నాతో పాటు నవ్వినట్టు చేయి వీడియోస్, లేకపోతే కనుక నీ ఫ్యామిలీ అంతా నా చేతిలోనే ఉంది, ఒక ఫోన్ కొట్టానంటే నా నా వాళ్ళు వెళ్ళి నీ ఫ్యామిలీని లేపేస్తారు అని అంటూ బెదిరించి ఉండొచ్చు అమ్మాయిని.
అంటే అంత బ్యాక్గ్రౌండ్ ఉందంటారా తనకి?
ఎందుకు లేదండి, ఇంత బ్యాక్గ్రౌండ్ లేకుండా వాడు ఎంత ఇంత డ్రామా అయితే ఆడ్డ కదా. వాడి పక్కన వాడు వెనక పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు,
పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇదంతా చేశాడు.
పెద్ద పెద్ద మాఫియానే జరుగుతుంది, పెద్ద పెద్ద మాఫియా వాడు వెనక జరుగుతుంది కాబట్టే వాడంతా ధైర్యంగా ఉన్నాడు.
ఆ మాఫియాలోనే భాగంగా ఈ అమ్మాయిని కూడా
ఈ అమ్మాయిని కూడా ట్రోల్ చేస్తూ ఉండొచ్చు నా అంచనా ప్రకారం, నా ఊహ అంటే నేను ఊహించిన దాని ప్రకారం అయితే కనుక. ఇప్పుడు ఆ అమ్మాయి కొన్ని కొన్ని విషయాల్లో ఫేసు నవ్వినట్టే పెడుతుంది, వెంటనే డల్ అయిపోతుంది ఫేస్. కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూశాను. అంటే ఈ అఘోరాతో ఉన్న ఈ సిచ్యువేషన్స్ బట్టి, ఆ క్షణాలను బట్టి కానీ అక్కడ ఏది ఏమైనా కానీ ఒకవేళ వీడు చనిపోతే డబ్బు డబ్బంతా నాకే వచ్చిందని ఆయమ్మాయి అనుకుంటుందో మనం అది కూడా చెప్పలేం మనం.
ఆ క్షణాల్లో చెప్పలేం.
ఎందుకంటే ఇప్పుడు ఎంతోమంది బాబాలు ఉన్నారు, వాళ్ళు చనిపోతే వాళ్ళ కింద శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాసేస్తారు ఆస్తులు. ఇప్పుడు మేము ఉన్నాం, ఇప్పుడు మేము ఇప్పుడు మా మా కింద పిల్లలు ఉంటారు.
ఈ శ్రీనివాస్ దగ్గర డబ్బు ఉందంటారా?
ఉందండి, ఉంది, కన్ఫామ్గా ఉంది. ఎందుకు అని అంటే ఉంది, లేకుండా వాడికి రోజు వాడికి పాన్స్ పౌడర్లు ఎవరు తెస్తున్నారు, వాడికి ఫుడ్ ఏంటి మరి ప్రతిరోజు.
కన్ఫర్మ్ గా ఉందంటారు.
ఇంతకుముందేమో నేను ఏ భక్తులండి, ఏ భక్తులు పెట్టేవాళ్ళు చెప్పండి ఒక మాట.
భక్తులు పెట్టేవాళ్ళు అంటున్నారు.
షామీర్పేట కట్ట మీద ఉంటే మా పిల్లలు తీసుకెళ్ళి పెట్టారు ఫుడ్. వాడు నిజమైన అఘోరా అనుకొని, అంటే సమాజంలో అంటే అన్న మా అక్క అక్క అని పిలుస్తారు కదా చిన్నపిల్లలు, ఆ పిల్లలైతే పిల్లలతో మేము ఫుడ్ పంపించేవాళ్ళం తెలుసా. వండి పంపించిన రోజులు ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు అర్థమైంది, ఎందుకంటే అంత ఇది చేసాము, అంత నమ్మాము.
అప్పటి నుంచి కూడా వాడి కుక్క కనీసం వాడి కుక్కకు కూడా పెరుగన్నం కావాలంటే అప్పటికప్పుడు రైస్ వండి పెరుగు కలిపి పంపించాము తెలుసా.
మరి మరి ఈ రోజు ఏం చెప్తారు?
అట్లాంటి రోజులు ఉన్నాయి మాకు. ఈరోజైతే ఒకటే చెప్తున్నాను, వాడు చేస్తుంది చాలా ఫ్రాడ్. ఒకటి ట్రాన్స్జెండర్స్ ముసుగులో ప్రతి ఒక్కటి కూడా వాడు అఘోరా అన్నాడు, లోక కళ్యాణం అన్నాడు, తర్వాత ఆలయాల ధ్వంసం అన్నాడు, వాటిని రక్షించడానికి నేను ఒకని నేను ఒక అవతారం అన్నట్టుగా మాట్లాడాడు వాడు.
అవును
అసలు వాడిని చూస్తే ఫస్ట్లో అందరూ నిజంగా ఏమనుకున్నారంటే శివావతారం వీడనేమో అనుకున్నారు ప్రతి ఒక్కరు కూడా.
అవును అవును.
నిజంగా ఇంతవరకు వచ్చి ఒక మగ అఘోర, ఒక బా అంటే ఒక బాయ్ అఘోర ఇంతవరకు బయటకు రాలేదు, కానీ ఒక లేడీ అఘోర ఇంత ధైర్యంగా బట్ట లేకుండా వచ్చింది సమాజంలోకి, బట్ట బయలైందని అనుకున్నాను.
అందుకే మీరేం చెప్పదలుచుకున్నారు? అందుకే ఏం చెప్పదలుచుకున్నారు తనకి?
నేను లాస్ట్ ఫైనల్ నేను ఒకటే చెప్తానండి, వాడు మాత్రం మీ రెండు తెలుగు రాష్ట్రాలు అంటున్నాడు. వాడు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, అమ్మాయిల్ని మోసం చేసింది, ఎత్తుకెళ్ళిపోయి రేపులు చేస్తే వాడికి వాళ్ళూరు పక్క పక్కన ఊర్లోనే వాడికి ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినాయి. లాస్ట్కి ఒక ఊరోళ్ళు అయితే ఏకంగా వాడిని చెట్టు కట్టేసి వాడి అంగం మీద వాతలు పెట్టిన రోజులు ఉన్నాయి. వాతలు పెట్టినప్పుడు వాడు అవి ఇక అది ఎందుకు పనికి రాకుండా అయిపోతే వాడు ఏంటి మాలాంటి పెద్దోళ్ళని ఒకరిని కలిసి, అంటే ఇక మా మా కమ్యూనిటీలో ఒకరిని గురువుగా ఎంచుకొని ఏం చేసిండంటే సర్జరీస్ చేయించుకున్నాడు. సర్జరీస్ చేయించుకొని వెళ్ళి మారిపోయాడు.
అదే.
మారిపోయాడు కాబట్టి వాడంతట వాడు ఒక ట్రాన్స్జెండర్గా ఉంటాడా, రమ్మనండి, వాడికి ఎట్లా చేయాలో అట్లా చేస్తాం మేము. లేదు అని అంటే ఈరోజు సమాజంలో ప్రతి ఒక్క సమాజంలో అంటే ప్రతి ఒక్క బాయ్స్ కూడా ఏమడుగుతున్నారంటే మాకు అమ్మాయిలు పడట్లేదు, మేము చక్కగా ఒక అఘోరా గెటప్ తీసుకుంటాము, లేదో ట్రాన్స్జెండర్లో మారుతాము, మారి చక్కగా అమ్మాయిల్ని మేము చేసుకుంటాము, ట్రాప్ చేసుకో అంటే అమ్మాయిలు ట్రాప్ చేసుకుని
ఇలా మారిపోతాం, అమ్మాయిలను ట్రాప్ చేసి పడేసుకో, అలాగైనా పడతారు మాకు అని చెప్పేసి అంటున్నారు. అలాంటి రీల్స్ కూడా చేసి పెడుతున్నారు ఇప్పుడు.
అంటే వాళ్ళు ఏమన్నారంటే ఇది ఏదో అంటారబ్బా వీళ్ళు మేము లెస్బియన్స్ అన్నారు. అసలు లెస్బియన్స్కి గేస్కి తర్వాత ఒక ట్రాన్స్జెండర్స్కి తేడా లేకుండా అంతా కలిపి ఒకటే అని చెప్పనని కొట్టేస్తున్నారు.
అది
ఎందుకండి అలాగా? ఇప్పుడు లెస్బియన్స్ అంటే లేడీస్, గేస్ అంటే బాయ్ సెక్సువల్స్.
ఎస్,
దాని గురించి అవగాహన చాలా మందికి లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే లెస్బియన్స్ అంటే ఒక అంటే ఒక సేమ్ అంగాలు ఉన్న వాళ్ళు చేసుకునేదాన్ని లెస్బియన్ అని అంటారు అని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. కానీ బాయ్స్ని అయితే కనుక గేస్ అంటారు, లేడీస్ని అయితే లెస్బియన్స్ అంటారు.
అవును,
జెండర్ చేంజ్ చేసుకుంటే వాళ్ళని ట్రాన్స్ ఉమెన్స్ అంటారు, లేకుండా అదే జెండర్ మీదే శారీస్ కట్టుకుంటే వాళ్ళని ట్రాన్స్జెండర్ అంటారు.
అవును, అవును.
ఇట్లాగా కేటగిరీస్ ఉన్నాయి ఇందులో కూడా. అయితే ఈ కేటగిరీస్లో ఈరోజు మాకు వచ్చిన చెడ్డ పేరు ఏంటి అని అంటే కనుక, ఒక సర్జరీస్ చేయించుకొని మేము కూడా వస్తాము, ఒక లేడీస్ని మేము ట్రాప్ చేసుకుంటాము, లైన్ చేసుకున్నాము, మాకు జాది ఏంటి, సెక్స్ చేసే అవకాశం లేకపోయినా సరే మాలో మేము ఆధ్యాత్మికంగా ఫీల్ అవుతాం అని చెప్పి నన్ను మాట్లాడుతున్నారు.
అలా రీల్స్ చేస్తున్నారు, అలా ప్రేరేపించి వెళ్ళాడు మరి శ్రీనివాస్.
అదే అదే ఇప్పుడు వాళ్ళు ఇద్దరి సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక రాక్షస ప్రవర్తన, కలి ప్రవర్తన వాళ్ళలో కనిపించింది.
ఓకే ఓకే.
ఈ కలి ప్రవర్తన పోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక అవతారంలో దేవుడు వస్తాడు, రాకుండా ఎందుకుండడు.
మరి వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళు చేసింది తప్పు కాదు, ఎవరికి అన్యాయం కాదు, వాళ్ళకేం చెప్తున్నారు?
అయ్యో చేస్తున్నారండి, చేస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్ అయితే ఎట్లా చేస్తున్నారంటే కేసులు పెడుతున్నారు, తీసేయండి, తను ఏం చేసింది తప్పు పాపం.
అదే వాళ్ళకేం చెప్తున్నారు మీరు?
అదే వాడింట్లో పిల్లని తీసుకెళ్తాడు, వాడు అట్లాగే అంటాడా?
ఉమ్, ఉమ్,
వాడింట్లో ఆడపిల్లని తీసుకెళ్ళిపోతాడు. వాడు ఎవడైనా కానీ, ఒక శాస్త్రి కానీ, ఒక గురువు కానీ, లేకపోతే ఇంకా పెద్ద కానీ, ఏదైనా కానీ, నేను ఒకటే మాట చెప్తున్నాను ఈరోజు, వాడింట్లో ఒక వాడింట్లో ఆడపిల్లని తీసుకొని ఈ అఘోరగడు వెళ్ళిపోతాడు. సరే ఆడపిల్లే కాదు, వాడి కొడుకే ఉన్నాడు, కొడుకునే తీసుకొని వెళ్తాడు, పెళ్లి చేసుకుంటాడు. ఊరుకుంటారా? అసలు అఘోరాలకి పెళ్లి చేసుకునే నియమం ఎక్కడుంది అసలుకి?
ఉమ్,
అఘోరాలు పెళ్లిళ్ళు చేసుకున్నట్టు ఎక్కడా లేదు, ఏ హిస్టరీ చూసుకున్నా కూడా లేదు.
ఉమ్.
లేనప్పుడు మరి ఈ అఘోర పెళ్లి చేసుకుంటే చరిత్రకి ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు?
అలాంటి వాళ్ళకి మరి సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు నువ్వు అలాగా మంచిగా ఒక ఒక సంసార జీవితంలో నేను బ్రతకాలనుకున్నప్పుడు నువ్వేం చేయాలంటే మొత్తం వదిలేసుకో, అఘోర తత్వాన్ని వదిలేసేసుకో, తత్వాన్ని వదిలేసేసుకొని మొత్తం వదిలేసేసుకొని నీ పాటికి నువ్వు ఒక కామన్ మ్యాన్గా, కామన్ పర్సన్గా వచ్చేసాయి, ఒక ట్రాన్స్జెండర్గా.
ఉమ్, ఉమ్.
అమ్మ ఇంతకుముందు ఏదో జరిగిందే జరిగిపోయింది, తప్పు అయిపోయింది, ఆ తప్పు అయిపోయిందని ఒప్పుకొని నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడు వచ్చేసేసి ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలోకి రావటమా, లేకపోతే ఒక బాయ్, ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్ అయితే బాయ్స్నే పెళ్లి చేసుకుంటారు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు అంత కోరికలే ఉన్నప్పుడు నువ్వు ఒక మంచి బాయ్ని చూసుకో, మ్యారేజ్ చేసుకో, పద్ధతిగా ఉంటుంది.
ఓకే.
అది కాకుండా ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయి, ఇంతకుముందు ఒక వీడియోలో ఏమన్నాడంటే ఎక్కడైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకున్నది ఉందా అని ఇట్లా చూపించాడు.
అవును.
సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలని ఇట్లా అన్నాడు. మరి ఈరోజు వాడు ఏమి ఇస్తున్నాడు సమాజం సమాజానికి మెసేజ్? ఏం ఏం మెసేజ్ ఇస్తున్నావురా శ్రీనివాస్? నువ్వైతే ఒక్కటే మాట నిన్ను ఒకటే అడుగుతున్నాను, నువ్వు సమాజానికి సనాతన ధర్మానికి నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు ఒకటే చెప్పు ఒక మాట. నువ్వు ప్రతి దానికి నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు, వరే నా కొడక నిన్ను కాకపోతే ఎవరిని ట్రోల్ చేస్తారా బేవర్సి?
ఎవరిని ట్రోల్ చేస్తారా చెప్పు మరి? నిన్ను కాకపోతే ఎవరిని ట్రోల్ చేస్తారు? సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను వచ్చానన్నావు, తర్వాత లోక కళ్యాణం చేస్తానన్నావు. ఏ కళ్యాణం నువ్వు చేసేది నా కొడక? చెప్పు, ఒకటే మాట చెప్పు. నువ్వు చస్తాను చస్తానని ఎవరిని బెదిరిస్తావురా? నిజంగా నువ్వు ఊరేసుకొని చావు, అర్థమైందా? పెట్రోల్ ఊరికి ఇట్లా పోసుకొని అక్కడ శ్రీశైలంలో పెట్రోల్ పోసుకొని నేను బెదిరించాను, బెదిరించడం కాదు. నీ చేతనైతే రా, ఇప్పుడు రా, వచ్చి అదే పెట్రోల్ తీసుకొని రా, పది మంది ముందు నుంచో పోసుకొని చావు. నిన్ను చూ నీ చావును చూసి ఎవరు కుక్కలు కూడా అసహించుకుంటారా? అర్థమవుతుందా?
ఓకే
చే చేస్తాను ఏం చేస్తానని ఎవరిని బెదిరిస్తావు నువ్వు? ఆమె కేసు వేస్తారా? మహా అయితే మూడు నెలలు ఉంటాను రా జైల్లో. మూడు నెలలే ఉంటాం మేము, ఎక్కువ ఎక్కువ రోజులు ఉండం మేము, గుర్తు పెట్టుకున్నా కొడక. నువ్వు మాత్రం చస్తాను చస్తానని బెదిరిస్తున్నావు, ఇదే నేను చెప్తున్నాను. నువ్వు చావు, ఏదైనా చేసుకో. మీ రెండు తెలుగు రాష్ట్రాలు అంటున్నావు, ఏ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు మరి నీకు ఇంతకుముందు అన్నం పెట్టలేదా చెప్పు మరి?
ఓకే
నేను అన్నం తిన్నా అన్నావు, ఏది చేయను అన్నాడు మేడం. ఇంత మరి అన్నం ఇప్పుడు మరి ప్రతిరోజు అన్నం పాలు విడకి వేరే నీకు పాలు కావాలా నీకు?
అవును అది
నా కొడక నువ్వు తెలుగు రాష్ట్రానికి రా, నా ఊత నీకు సాక పెడతాను, అర్థమవుతుందా? బేవర్సి గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా సరే నువ్వు ఈ తెలుగు రాష్ట్రాలకు మేము రాము, మేము కేదార్నాథ్లో ఉన్నాం, మమ్మల్ని వదిలేయండి అంటున్నావు. అదే కేదార్నాథ్ వచ్చి నిన్ను జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి కొట్టే సత్తా మాకుందిరా, మా ట్రాన్స్జెండర్స్కి ఉంది లేదని అనుకుంటున్నావా? కానీ మేము మేము కేవలం ఈ యొక్క సొసైటీని ప్రతి ఒక్కరిని మేము నమ్మి మేము కేసు పెట్టాము. ఈ రోజు కనుక ఇదే ప్రభుత్వం అదే కేసును పట్టుకొని నిన్ను గనక అదుపులోకి తీసుకోకపోతే నా కొడక, ఈ ప్రభుత్వము కానీ ఏదైనా సరే, ఎవరు ఏది చేసినా సరే చేయకపోయినా సరే మేము మాత్రం ఖచ్చితంగా నీ అంత చూసే చూసేదే, అర్థమవుతుందా? అది నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అండ్ ఇంకా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు ఇచ్చే వార్నింగ్ అయితే మాత్రం, అర్థమవుతుందా?
ఓకే
ఇంకొకటి మేడం నేను చెప్పాలి, అంబేద్కర్ గారిని తిట్టాడు, తిట్టాల్సిన అవసరం లేదు వాడికి, అసలు వాడికి మాట్లాడాల్సిన రైట్స్ కూడా లేవు.
అవును ఓకే
వాడు సనాతన ధర్మం కోసం వచ్చినాడు, రాజకీయ నాయకులతో ప్రభుత్వాలతో వీడికి అనవసరం. వీడు చేయాల్సింది ఏంటి? సనాతన ధర్మం చేయాలి. చేయకపోగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని చాలా వాడు ఫ్రాడ్ అయిపోయాడు.
ఓకే
ఇప్పుడు బెదిరిస్తే శ్రీశైలంలో నేను పెట్రోల్ పోసుకున్నాను, నన్ను ఎవరు ఆపలేకపోయారు. ఈ రోజు కూడా నేను పెట్రోల్ పోసుకుంటాను.
అవన్నీ ఏమంటారు, చేతగాని పనులు అవన్నీ కూడా. కానీ చేతగాని మాటలు, చేతగాని పనులు, అతని వల్ల కాని పనులు.
అయ్యో పెట్రోల్ వాడు పెట్రోల్ కార్లో పెట్టుకొని తిరుగుతున్నాడండి.
ఎందుకంటే చచ్చేవాడైతే ఎప్పుడో చచ్చేవాడు, ఇంతమందిని మోసం చేస్తూ బతికేవాడే కాదు. వచ్చిన కొత్తలోనే అందరు మీడియా వాళ్ళంతా నిలదీసినప్పుడే తను చచ్చిపోయేవాడు. కానీ అతను అందరినీ చంపేంత వరకు కూడా అతను ఏం చావడు, అది మీరు చూసుకోవాలి.
అది ఆ మాటకు నేను రీసెంట్గా విన్నాను.
ఓకే
ఎక్కడనంటే అంటే మాకు తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర తన నెంబర్ ఉంది ఇంతకుముందు. అంటే ఈ రీసెంట్గా తన కాల్స్ కట్ అవ్వకముందు నేను విన్న మాట, ఆ అఘోరి నువ్వు ఇట్లాగా అంటే నాకు తెలిసిన వ్యక్తి తన కాంటాక్ట్స్ని కాల్ అయ్యి అదే కాంటాక్ట్ అయ్యి అఘోరి నువ్వు ఇట్లాగా చచ్చిపోతాను అంటున్నావు, ఆ రోజు నిజంగా పెట్రోల్ పోసుకున్నావు, నిజంగా అగ్గిపుల్ల వేసుకుంటే నీ పరిస్థితి ఏమయ్యే, చచ్చిపోయేదాన్ని కదా అంటే ఒకటే మాట నింది అఘోరి ఏ అదే సారీ శ్రీనివాస్ గాడు ఈ చెత్తనా కొడుకు ఏమన్నాడంటే, నిజంగా అరే బాయ్, నిజంగా మేము పెట్రోల్ ఎందుకు పోసుకుంటాం చెప్పు?
అదే అంటున్నా, ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలని ఒకటి శ్రీనివాస్
నిజంగా
జనాలు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.